హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను సిల్వర్ అగరబత్తి స్టాండ్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇవి రకరకాల సైజుల్లో రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇదంతా కూడా ప్యూర్ సిల్వర్ అండి. చాలా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటికైతే మనం చూసేద్దామండి. ఇవి స్టార్టింగ్ సైజ్ వచ్చేసి స్టార్టింగ్ వెయిట్ 2 గ్రామ్స్ నుంచి అయితే ఉన్నాయటండి. రకరకాల వెయిట్లతో రకరకాల సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటిగా మనం చూద్దామండి. చాలా మంచి లుక్తో అయితే ఉన్నాయండి. ఇది ఒక మోడల్ అండి. ఇది స్టాండ్తో వస్తుంది. పైన అయితే ఇలా వస్తుందండి. పైన ఫ్లవర్ షేప్లో అయితే బాగుంది. కింద అయితే స్టాండ్ వచ్చిందండి. ఇదైతే కింద ఒక ఫ్లవర్ షేపు, పైన ఒక ఫ్లవర్ షేప్ వచ్చింది. కింద స్టాండ్ వచ్చిందండి. ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా ముందు చూపించిన మోడలే, కాకపోతే దానికంటే ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఇలా కిందంతా కూడా ఫ్లవర్ టైప్లో వచ్చింది. పైన కూడా ఫ్లవర్ లాగా వచ్చింది. కింద అయితే స్టాండ్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చాలా చిన్నదండి. చాలా కిందకైతే కింద స్టాండ్ ఫ్లవర్ అయితే వచ్చింది. కొంచెం కూడా హైట్ లేదండి. చాలా చిన్నదిగా అనిపిస్తుంది. వెయిట్ కూడా చాలా తక్కువ అండి. ఇది దానికంటే కూడా ఇంకా చిన్నదండి. చాలా తక్కువ వెయిట్లో అయితే వస్తుందండి. చాలా బాగుందండి ఇది కూడా. ఇది ఒక షేప్ అండి. కింద స్టాండ్ వస్తుందండి. పైన అయితే ఇలా ఫ్లవర్ కూడా చిన్నదిగా అనిపిస్తుంది. ఇది ఒక మోడల్ అండి. కింద స్టాండ్ ఫ్లవర్, పైన వచ్చేసి ఫ్లవర్ వచ్చిందండి. కింద స్టాండ్తో వస్తుందండి ఇది. పైన అయితే ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. స్టాండ్ కూడా కొంచెం హైట్గా అనిపిస్తుందండి. ఇది ఒక మోడల్ అండి. అన్నీ కూడా మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి లుక్తో అయితే ఉన్నాయండి. అన్ని రకాల సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవి రెండు కూడా చిన్న సైజ్ అండి. ఇంచుమించుగా అయితే ఉన్నాయి. కుడి ఎడంగా అయితే ఉన్నాయండి. ఇవి రెండు కూడా చాలా తక్కువ వెయిట్ అయితే వస్తాయండి. వీటి మీద మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు చెప్తారండి. హోల్సేలర్స్ కాబట్టి మేకింగ్ ఛార్జెస్ కానీ వేస్టేజ్ కానీ ఏమీ ఉండవండి. నెట్ వెయిట్ మాత్రమే ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.